పరబ్రహ్మణే నమః. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. ప్రియాత్మ బంధువులకు మంగళాశీస్సులు. పరమార్థ సాధనలో పద్య సచ్చిదానందం. శిష్టరక్షణకై చేయు దుష్ట శిక్షణము ఏది హింసాత్మకముగాదు న్యాయహితమే. శస్త్ర విచికిత్స తనువుపై జరిపిన అది హింసయన పాపకర్మంబదెట్టులగును. కవచ కుండలములు కోసి కర్ణుడిచ్చే తనువు తరిగిచ్చే మాంసంబు ధాత్రిని శివి ప్రాణమే ఇచ్చే జీమూత వాహనుండు తగ దధీచియు అస్థికల్ధారవోసే. తడిమితే చేతికందదు తత్వసార సచ్చిదానంద స్వాత్మ రసానుభూతి. స్వానుభవమంద తనకుదాం అనుభవించు భిన్నగతుల ఆత్మ విద్యకు వెలయలేవు. ఆత్మకు సమీప వస్తువై ఆత్మయయగు ఆత్మకును దవ్వు దగ్గరలసలు లేవు. సర్వమాత్మస్వరూపమై సత్త కలిగి నిన్ను నడిపించుచున్నది నిశ్చయముగా. నేను నేనని పలికేవు నిత్యమీవు నేననందువ నిను నీవుగానలేక నేను లోనని సకలాత్మ నిండియుండు వేరుగా పోయి పరమాత్మ వెదుకుదేలా. అదదే ఆత్మ వినాలన్నహా దొరుకదు, విన్నయంతనది గ్రహింప వీలు పడదు, ఇట్టిదని చెప్పనెవ్వరికి రుకపడదు, అట్టి ఆత్మను బోధించు ఆతడరుదు. కడు సమర్థులు దొరికియున్ గ్రాహ్యులు అరుదు అయిన నా నేర్చిన ఎదినేననువదింతు. ఆత్మకందిన మేరకు మీరవధరింపుడు అనుభవాత్మక దర్శనుల గుదురస్తు. ఆకలియును ఆరోగ్యము శోకము సంతృప్తి వీటి సూటిగదెలియున్ శ్రీకరు కృప తత్వజ్ఞుడు చేకొను ఏకైక బ్రహ్మసిద్ధి నివృత్తిన్.
కూడలిని నిల్చి జీవుడన్ గ్రుడ్డివాడు దారి తెలియక మదినెంతో తల్లడిలును జ్ఞానగురుడు అంజనము పెట్టి సత్యదృష్టి జీవుడను భ్రాంతి పోకార్చే శివుని చేర్చే. అహమే అహమే బ్రహ్మంబు బ్రహ్మంబుక ఆత్మనేనే అట్టి ఆత్మకు వృత్తి బాహ్యమున లేదు, వృత్తి లేనప్పుడు మనస్సు లేదు, కాన అన్ని వృత్తులెడ నివృత్తి ఆత్మ నీవే. తనుభావము బలిపెట్టక తనకును పరమాత్మ గూర్చి దారెటు తెలియున్ మును నేను మేనులెరిగిన కనుగొను చిద్ఘను నిన్నాటకము లీలాదుల్. విత్తనము వేగి మొలకెత్త వీల్పడదు, అటు చిత్తవృత్తులు నశించిన మిత్తి భయము లేని స్థితి నుండి సమదృష్టి జ్ఞానమొదవు. వాడే త్రయ కర్మలను పాయు భవమురోయు. ఈశ్వరుడు జీవుడు జగత్తులిన్నిటొక్క ఆత్మస్వాధీనమునరించి అన్వయించి పారమార్థిక సత్యాన్ని ప్రతిఫలించి ఆది శంకరాచార్యులు అద్వైత భక్తి. చదువవలె ఉపనిషత్తులు మెదగవలెం తత్వబోధ మేల్గాంచుటకున్ ఎదగవలె ఆత్మశాంతికి పొదగవలెను భావితరము పురుషార్థతకున్. బ్రహ్మపదముంద ప్రతిజీవి జన్మ హక్కు ముక్తులెన్నింట జీవనముక్తి ముక్తి అరయ విద్యుక్త ధర్మం అనల్పశక్తి యుక్తి యత్నార్థ శ్రమశీలుడొందునదియ. పుడమి నేనేమి భవమేమి పుట్టుగిట్టులేమి కర్తృత్వ భోక్తృత్వమేలగలుగు వీటికన్నింట విడుపొందు వీలదేదో అనడి సువిచార సుకృతి మహాతపస్వి. నేను పాపిని దీనుడ నీచ జనుడ అనుచు బ్రతుకుదో నిన్నెవ్వరాదుకోరు. పిరికితనమెల్ల హృది వీడి స్థిరత ధృతిని ధైర్యలక్ష్మిని చేగొన్న ధన్యుడగుత. నెమలి పురివిప్పిన ఆట్యంబు నెరపు నెరపునట్లు నెమలి పురివిప్పిన ఆట్యంబు నెరపునట్లు మృత్యు సమయాన మనుజుండు మేల్కొనుట.
అట ఏనవండను ప్రశ్న కన్వేషియగును ఆత్మకమలంబు వికసించి అనఘుడగును. బ్రహ్మ నిర్గుణముందిన బ్రహ్మగురులు జ్ఞానభిక్ష ప్రసాదింతృ సాధకులకు జగదనిశ్చిత స్థితి చిత్తజయముననగా జగదనిశ్చిత స్థితి చిత్తజయముగనగా కలుగు ఆత్మోన్నత స్థితి కార్యమనగా గడనగలిగియుంట కడు రోగిగాగుంట ప్రేమ పంచు సతియు ప్రియసుతుడును వెరపులేని వృత్తి విత్తార్జనా విద్య ఎలమినారిటి నరుడెసగు సుఖము. అప్పుగల ఇంట లేదెట్టిద ఆత్మశాంతి సుజన సాంగత్య దూరుడై సుఖమునాస్తి. వరుస కులవృత్తి లేకున్న బ్రతుకు లేదు నరకతుల్యము పరదేశ నరుని బ్రతుకు. డబ్బు పోయిన వానికి జబ్బు కుదుట పడని వానికి డబ్బు పోయిన వానికి జబ్బు కుదుట పడని వానికి దొంగకు బలయుతులతో కలహకారికి పరసతి కాముకునకు నిద్రబట్టదు శాంతితో నిమ్మి నిలదు. ఇలను దుష్టజనులు హింసా ప్రవృత్తిచే దండనీతి చేత ధరణిపతులు ఓర్పు చేత స్త్రీలు ఉత్తముల్ విద్యచే అభ్యుదయ పధాన నలరుచుంద్రు. చపల చిత్తుని స్పర్శల శాంతి దూరున్ మూఢున్ అలసు అభాగ్యుని ముట్టదు సిరి సిరులతో వృద్ధి పొందిన గరువముడిగి శిష్టాచారవంతులవు సిద్ధజనులు. సూర్య నమస్కారం ఆచార్యుండొనరించుతున్న జనులొనరించే కార్యం విధి నుండు ఐశ్వర్య ప్రదుబడయమోచు జనులకు సుకృతుల్. వలయు నిష్కామ కర్మ చన్నలరు భక్తి అట్టి భక్తికి జ్ఞానము ఆత్మవడము ఆత్మసుజ్ఞానమున మోక్షమందు యోగి సర్వశాస్త్రాల సిద్ధాంత సారమిదియే. రాకడ పోకడలేనిది ఏ కర్మలు లేవు లేవు ఏ జ్ఞానములు శోక సుఖంబులు లేనిది చీకటి వెలుగును లేని స్థితి అచలమగున్.
చీకటేనాడు వెలుగును జిమ్మలేదు, వెలుగుకేనాడు చీకటి విషయిగాదు. దేహి దేహాదులందిట్లు తెలివి కలిగి విషయి దేహాదులను కాక వెలయు దేహి. ధ్యానమఖండ స్థితిగొను జ్ఞానులనుభవింత్రు నిర్వికల్ప సమాధిన్. ఆనందో పరమాత్మను పూని కృషియనర్తృ యోగ పూర్ణులు విబుధుల్. శమమలవడు కడు శ్రేయం శమమున మోక్షంబు శుభము శాంతి లభించున్. శమమే భ్రాంతి నివారిణి శమతుల్యంబైన దొక్క సత్వగుణంబే. మానవులయందు స్వర్గము పోనుండున్నతుడెవ్వడని భోజుండడిగెన్. మానవులందు స్వర్గము పోనుండున్నతుడెవడని భోజుండడిగెన్. నేను పోయిన తప్పక పోనుండని కాళిదాసు బుధ సభ మెచ్చన్. నానా సుఖ దుఃఖములకు ఆనంద విషాదములకు ఆకరమగు ఈ మానవ దేహము చూడగా ఏనాడు బుడుంగుమనును ఎవరిరుగునయా ఎవ్వరిరుగునయా. మనునకు దిక్కుదోచదు జనన జరారోగ మరణ సంచయ భయముల్ చనుత్రోవ విడుపుగానమి ఘనగురు చరణాబ్జయుగము కానరు కృపణుల్. ఆత్మ పరమాత్మల సుయోగమందుకొనుడు దేహమందిరముల దప్ప దేశదేశ మందిరములందు వెదుకగా మాయదగులు తెలియజాలక మూర్ఖులై తిరుగుచుంద్రు. మన శరీరాల పరమాత్మ మనికి గలదు, కాని మన బుద్ధి ఆస్వామిగాంచలేదు. పూర్ణ గురుదేవునొక్కని పొందుదేని తద్రహస్యము కనుజన్మ ధన్యమగుడు. సత్యశివ సుందరంబయై శాంతిలేని బ్రతుకదే ఉన్నత సుఖంబు బడయనోపు. సత్యశివ సుందరంబయై శాంతిలేని బ్రతుకదే ఉన్నత సుఖంబు బడయనోపు. ధర్మ సాధనకై దేహి తనువు దాల్చి తనరు శ్రేష్ఠత్వమెందుకో తలపరాదే. జీవన్ముక్తుడ నేనను భావంబునుగన్నవాడే భగవానుడిలం. ఈ విధి లోకాకార్యము ఈ విధి లోకాదర్శము జీవించు తనందు బ్రహ్మ చింతన నిధి అయి.
తన్నుందానుందెలియక ఎన్నాళ్ళీ లోకమందు ఎవ్విధిమనినన్ మొన్న విధి బ్రతుకంతయు సున్నగు పరిపూర్ణమిట్లు జూచుచు మృతుడై. చెప్పింది చేసి చూపెడి అపురుషులు ఘనులు అనఘులు అరుదీ పృథివిన్ నిప్పులతో చెలగాటము గొప్పలు తా చెప్పుకొనుట కూడదెవరికిన్. భుక్తి కొరకు అభ్యసించడి భుక్తి కొరకు అభ్యసించడి ముక్తి ప్రసాదించలేవు మూఢుల విద్యల్. యుక్తిగొని గమ్యమందగ శక్తియుతంబైన యోగ సాధన వలయున్. ఇరువది ఆరో తత్వం వరయ గుణాతీతుడగు శ్రియఃపతి వారే నిరహంకారులు వారే పరిపూర్ణు పరిపూర్ణులు నిర్గుణులన వారికి జల్లున్. పద్యములను వజ్రాయుధ విద్యయుగా వినిచి జ్ఞాన విద్యుల్లతయం సుద్యమము నడిపి వేమన సద్యసము గడించే యోగి సమ్రాట్టనగన్. సేవించుము భజించుము గోవిందుని శరణు జొచ్చి కూలడవగుచో చావది దగ్గర పడ నిను బ్రోవవు వ్యాకరణ సూత్రములు ఒల్లింపన్. నిను బ్రోవవు వ్యాకరణ సూత్రములు ఒల్లింపన్. ఫలశ్రుతి. ఐహికాముష్మిక సుఖంబులందగోరి జ్ఞానదయలకు వార్ధి అయి శమదమాది సద్గుణోన్నతి గురునుపాసనము సేయ ఆతడొసగుత మీకు దీర్ఘాయువులను. మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. మంగళం గురుదేవాయ మంగళం జ్ఞానమూర్తయే మంగళం భవనాశాయ మంగళం హృన్నివాసినే మంగళం గురుదేవాయ మహనీయ దయామయే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. హరి ఓం తత్సత్. సమస్త గురుదేవులకు నా నమస్కారం.